జై సీతారాం. ఒక ప్రభుత్వ ఉద్యోగి మాత్రమే కాదు, ఒక డాక్టరు కానీ, లాయరు కానీ, ఇంజనీరు కానీ, ఎవరైనా కానీ వారి అవినీతి అక్రమ సంపాదనల వల్ల కష్టనష్టాలు అనుభవించిన వాళ్ళు వాళ్లను అలానే తిట్టుకుంటారు. మహిళలైతే వాళ్లనే తిడతారు, పురుషులైతే వాళ్ళ ఇంటి స్త్రీలను తిడతారు. తప్పు చేసిన ప్రతి స్త్రీ తన శీలానికి, తన ఆత్మగౌరవానికి భంగం కలిగించుకుంటుంది. తప్పు చేసిన ప్రతి పురుషుడు తన ఇంటి స్త్రీల శీలాలకు, గౌరవాలకు భంగం కలిగిస్తున్నాడు. పురుషుల అక్రమ అవినీతి సంపాదనకు పరస్త్రీల పొందు తప్ప మరో ప్రయోజనం లేదు. మరి స్త్రీల అవినీతి అక్రమ సంపాదనకు ప్రయోజనం ఏమిటి? ఏమీ లేదు. స్త్రీలకు అసలు డబ్బుతో ప్రయోజనం ఏమిటి? ఏమీ లేదు. స్త్రీల సంపాదన కూడా పురుషుల దురలవాట్లకే ఉపయోగపడుతుంది. ఇంకో కోణంలో చూద్దాం. ఎవరైనా ధర్మబద్ధంగా డబ్బు సంపాదిస్తే దానిని పొదుపుగా ఖర్చు చేస్తాడు. అవినీతి మార్గంలో సంపాదించిన ధనాన్ని ఏం చేస్తాడు? విలాసాలకు ఖర్చు చేస్తాడు. మొదట ధూమపానం, మద్యపానం, మాదక ద్రవ్యాలు, తరువాత వీలైతే రెండో భార్య, లేకపోతే వ్యభిచారం. పరస్త్రీ వ్యామోహానికి అంతే లేదు. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురుడుగా మారతాడు. పురుషుల అవినీతి అక్రమ సంపాదనకు పరస్త్రీల పొందు తప్ప మరో ప్రయోజనం ఏమిటి? ఆ రాక్షసుడికి అలవడిన దురలవాట్లతో ఆ ఇంటి స్త్రీలకు ఆత్మగౌరవ భంగమే కాదు, వారి జీవితాలే నాశనమవుతాయి. ఆ దురలవాట్లు వాళ్ళ పిల్లలకు కూడా అలవడతాయి. రక్షణ రంగాల్లో పనిచేసే వారైతే హనీ ట్రాపుల్లో పడి దేశద్రోహానికి ఒడిగట్టే ప్రమాదమూ ఉంది. వారి అవినీతి బయటపడిన నాడు సమాజంలో పరువు పోతుంది, మొదటికే మోసం వస్తుంది. భారతదేశంలోని అవినీతి పరుల వద్ద పోగుపడిన అవినీతి సంపదతో ప్రజల నుండి పన్నులు వసూలు చేయకుండా పది సంవత్సరాల పాటు పరిపాలన చేయవచ్చు అని ఒక సామాజికవేత్త ఉవాచ. ప్రభుత్వోద్యోగుల్లో అవినీతి నశించనంత కాలం దేశంలోని అసమానతలు పోవు, నిజమైన అభివృద్ధి జరగదు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగులో తాను పదవిలోకి రాగానే అవినీతిపై యుద్ధాన్ని ప్రకటించారు. అందులో భాగంగానే పెద్ద నోట్లను రద్దు చేశారు. నోట్ల రద్దు వల్ల సామాన్య ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు, మరెన్నో కష్ట నష్టాలను అనుభవించారు. కానీ దానివల్ల ఆశించినంత మేర ప్రయోజనం దక్కలేదు. అయినా సరే ఆయన ప్రయత్నాన్ని హర్షించారు ప్రజలు, అర్థం చేసుకున్నారు, వెన్ను తట్టి ఆశీర్వదించారు. మోదీ చేతులకు మరింత బలాన్నిచ్చి ప్రభుత్వంలో మరింత మెజారిటీనిచ్చి రెండవసారి ప్రధానమంత్రిని చేశారు అవినీతిపై పోరాడమని. దేశంలోని అవినీతిని తాము ఎంతగా నిరసిస్తున్నారో, అవినీతిపై తమకు ఎంత కసి ఉన్నదో నిరూపించుకున్నారు భారతదేశ ప్రజలు. జై హింద్, జై సీతారాం.